అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ ఇంట్లో ధన వర్షం కురవాలి అంటే కొబ్బరికాయతో ఇలా చేసి చూడండి, మీకు అఖండ రాజయోగం అయితే కలుగుతుందన్నమాట. మీరు ఒక్కసారి ఇలా చేశారు అంటే మీ జీవితంలో చూడనంత ధనం అయితే మీ సొంతమవుతుంది. మరి ఏం చేయాలి, కొబ్బరికాయతో ఎలా ఏం ఏం చేస్తే మనకి డబ్బు వస్తుందో ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి కొబ్బరికాయతో కొన్ని పరిహారాలను చేస్తే జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి మరి ఏం చేయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. పరమేశ్వరుడి శిరస్సు నుండి ఒక తేజస్సు ఉద్భవించింది. ఆ తేజస్సు కొబ్బరికాయలాగా మారిందట. కాబట్టి కొబ్బరికాయ అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి స్వరూపం. కాబట్టి శివాలయానికి వెళ్ళిన వారు ఖచ్చితంగా కొబ్బరికాయను పగలగొట్టాలి. ఇక శివాలయంలో కొబ్బరికాయని పగలగొడితే మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది. దేవుని పూజలో కొబ్బరికాయని కొడితే వంద కిలోల అన్నప్రసాదాన్ని పెట్టినంత పుణ్యఫలం ఉంటుంది. ఈ కాబట్టి క్రమం తప్పకుండా ఇంట్లో మీరు దీపారాధన చేసేటప్పుడు కొబ్బరికాయను దేవునికి సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా కొబ్బరికాయ మూటను కట్టుకోవాలి. ఒక కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వేసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో కొబ్బరికాయని మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఇక మీ ఇల్లంతా సుఖశాంతులతో నిండిపోతుంది. ఇక తీవ్రమైన పేదరికంతో బాధపడేవారు ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి అమ్మవారికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను కొట్టండి. ఇక మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అలానే మీ ఇంటికి పుష్కలంగా డబ్బు రావాలి అంటే మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయను పెట్టుకొని అమ్మవారికి పూజ చేయండి. ఇక పూజ పూర్తయిన తర్వాత ఆ కాయ కొబ్బరికాయను మీ బీరువాలో పెట్టుకోండి, లేదా మీరు డబ్బు భద్రపరిచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల డబ్బు సమస్యలు తొలగిపోయి ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవాళ్ళు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి తమలపాకులను అలానే కొబ్బరికాయను సమర్పించి దేవాలయంలో కూర్చొని హనుమాన్ చాలీసను చదవండి. మీ ఆర్థిక సమస్యలు తగ్గిపోయి అప్పుల బాధలు తీరిపోతాయి. ఇక వ్యాపారం చేసేవాళ్ళు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఒక కొబ్బరికాయ అలానే ఒక స్వీటు పెట్టి ఆ పసుపు వస్త్రాన్ని మూట కట్టి గురువారం రోజు విష్ణు దేవాలయంలో సమర్పించండి. ఇలా చేయడం వల్ల వ్యాపారంలో నష్టాలు ఏర్పడకుండా అధిక లాభాలు కలుగుతాయి. అలానే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం ఉంటుంది. ఇక మనలో చాలామంది జాతక దోషాలతో ఇబ్బంది పడతారు. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసి రావాలి అంటే ఒక కొబ్బరికాయను తీసుకొని దేవుడి దగ్గరకు వెళ్ళండి. ఆ కొబ్బరికాయను నదిలో వేస్తూ ఓం రామదూతాయ నమః అన్న మంత్రాన్ని చదువుతూ కొబ్బరికాయను నదిలో వేయండి. ఇక జాతక దోషాలన్నీ తొలగిపోయి జాతకంలో విపరీతమైన అదృష్టం ఉంటుంది. ఇక మనలో చాలామంది ఎంత కష్టపడ్డా జీవితంలో పురోగతి ఉండదు. కాబట్టి ఏమీ లేని స్థాయి నుండి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే శనివారం రోజు నవగ్రహాల్లో శనిదేవుని దగ్గర ఒక కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరి చిప్పలను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది భయంకరమైన నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. మీ ఇంటికున్న నరఘోష సమస్యలు తొలగిపోవాలి అంటే రాత్రి నిద్రించే ముందు కొబ్బరికాయకు ఉన్న పిలకను తీసి ఆ కొబ్బరి పీచును మీ ఇంట్లోని ప్రతి మూలలో వేయండి. తెల్లవారుజామునే ఆ పీచును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ ప్రవహిస్తున్న నదిలో కానీ వేయండి. ఇక మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ కుటుంబానికి ఎంతో మంచి జరుగుతుంది. అష్టదరిద్రాలను పారద్రోలి మీ తలరాతను మార్చుకోవడం కోసం కొబ్బరికాయ ఒక మంచి పరిష్కారం. ఇక కొబ్బరికాయ పైన పచ్చ కర్పూరాన్ని వెలిగించి దానితో దిష్టి తీసుకుంటే మీ తలరాత మారుతుంది. దిష్టి తీసిన కొబ్బరికాయను ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక అలానే ఇంటి దగ్గరలో కొబ్బరి చెట్టు నాటుకుంటే చాలా మంచిది. మీ ఇంటి దగ్గర కొబ్బరి చెట్టును నాటుకుంటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలానే రుణ సమస్యలు తీరిపోతాయి. దక్షిణ దిశలో కానీ పడమర దిశలో కానీ కొబ్బరి చెట్టును నాటుకోవాలి. ఇక మనలో చాలామంది ధనానికి చాలా ఇబ్బంది పడతారు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు చేతిలో రూపాయి కూడా ఉండదు. ఇక మీ అవసరానికి తగినంత డబ్బు వెంటనే మీ ఇంటికి రావాలి అంటే కొబ్బరికాయతో ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని చేయండి. ఆ పరిహారం ఏంటి అంటే, ఆవు నెయ్యిలో కొంచెం కుంకుమ కలిపి కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వేయండి. ఇక దాన్ని ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి పూజ గదిలో పెట్టుకోండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ పూజ గదిలో పెట్టి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆ కొబ్బరికాయను ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి, లేదా ప్రవహించే నదిలో పడేయండి. ఇలా చేస్తే అత్యవసరంగా మీకు డబ్బు కావాల్సినప్పుడు ఏదో ఒక రకంగా ఆ డబ్బు మీకు వచ్చి తీరుతుంది. ఇక కొబ్బరికాయలో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి మీరు న్యాయం కోసం పోరాడుతుంటే లేదా కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉంటే పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను అలానే ఒక ఎర్రటి పుష్పాన్ని మీ పూజ గదిలో పెట్టుకుని పూజ చేయండి. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆ ఎర్రటి పువ్వును మీతో పాటు తీసుకువెళ్ళండి. ఇక మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సో ఇక మరి విన్నారు కదండి, ఈ విధంగా కొబ్బరికాయతో చేశారు అంటే మీకున్న కష్టాలన్నీ తీరిపోయి మీకు త్వరలోనే అఖండ రాజయోగం అయితే కలుగుతుందన్నమాట. మరి ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.